మహాశివరాత్రి ఉత్సవములు రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం నందు మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగినది. ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడానికి బీసీ సంక్షేమ శాఖ మాత్యులు గారు, అలాగే వేములవాడ శాసనసభ్యులు గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వేములవాడ ఏఎస్పీ గారు అందరూ సమన్వయ సమావేశం నందు ఇక్కడ జిల్లాలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతోటి చర్చలు జరిపి వారు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎటువంటి పనులు ఇక్కడ జాతర సందర్భంగా వచ్చే భక్తుల కోసం చేయాలని చెప్పి వారు గైడెన్స్ ఇవ్వడం ఇచ్చారు. ఆ గైడెన్స్ మూలంగానే అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు ఇక్కడ నిర్విరామంగా వాళ్ళ డిపార్ట్మెంట్కు సంబంధించి వర్క్స్ అన్నీ కూడా జాతర స్టార్ట్ అయ్యేదానికంటే రెండు రోజుల ముందుగానే పూర్తి చేశారు. ఆ ఒక్క అధికారులకి దేవస్థానం పక్షంలో ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా వారు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వారు వాళ్ళు కూడా మొదటి నుంచి కూడా ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్ల పైన వారు కూడా ఎప్పటికప్పుడు కూడా మాకు సూచనలు చేస్తూ భక్తులకి ఈ సదుపాయాలు కల్పిస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు కూడా మాకు గైడెన్స్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ జరుగుతున్న ఒక ఉత్సవాలను దేశ నలుమూలల్లో తీసుకుపోవడంలో వారి యొక్క కీలక పాత్ర పోషించి ఈరోజు అత్యధికమైన భక్తులు శివరాత్రి రోజు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం కోసం అని చెప్పి వారు ఈ యొక్క ప్రచారం కల్పించడం మూలాన దేవస్థానానికి దాదాపుగా మనకు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మూడు రోజుల్లో ఎక్కువ జనం రావడం జరిగింది. ఆ వచ్చే జనం కోసం కూడా ఆ ఒక్క ఫెసిలిటీస్ కూడా అన్ని అందించడం వల్ల ఒక ఉన్న కల్పించిన ఫెసిలిటీసు, అలాగే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు మీడియా వారు ఎప్పటికప్పుడు వారి యొక్క పత్రికలో కానీ టీవీలో కానీ ప్రసారం చేయడం మూలంగా దేవస్థానానికి, ప్రభుత్వానికి ఈరోజు చాలా మంచి పేరు వచ్చింది. ఈరోజు చాలా మంచి సదుపాయాలు కల్పించారని చెప్పి కూడా చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు ఈరోజు ఇక్కడ భక్తులు కల్పించిన సదుపాయాల గురించి. కాబట్టి ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, వందనాలు తెలియపరుస్తున్నాము. అలాగే ఇక్కడ పనిచేసిన ఆల్ డిపార్ట్మెంట్ అధికారులకి వా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ చాలా సహకారం అందించారు. వారు కూడా ప్రతి విషయాన్ని కూడా ఇక్కడ ఏదో ఉన్నా కూడా ఈ ఇక్కడ మా దృష్టికి తీసుకురావడం, తర్వాత భక్తులకు ఏ సదుపాయాలు కల్పించాలని చెప్పి వాళ్ళు కూడా ముందు మాకు సూచనలు ఇచ్చారు. వారికి కూడా మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి విషయంలో, దర్శనాల విషయంలో కూడా ఈసారి అద్భుతంగా కోఆపరేట్ చేశారు వేములవాడ నగరవాసులు, ప్రజాప్రతినిధులు, ఈ తర్వాత అనువంశిక అర్చకులు అందరూ కూడా శివ ముఖ్యంగా శివదీక్ష వేసుకు మాలధారణ ధరించిన శివస్వాములు కూడా ఈసారి దేవస్థానానికి, పాలక వర్గానికి, అలాగే ట్రస్ట్ బోర్డు వారికి కూడా సహకరించి వారికి వారి యొక్క గైడెన్స్, వారి యొక్క సూచనలు కూడా ప్రకారం ఎటువంటి ఇబ్బందులు రాకుండా అందరికీ మంచి దర్శనాలు అయ్యేలాగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా చాలా సహకరించినందుకు వారికి కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఇరవై తొమ్మిది మంది ఫెస్టివల్ కమిటీ మెంబర్స్ను ప్రభుత్వం ఐదు రోజుల పాటు నియమించింది. ఆ యొక్క ఫెస్టివల్ కమిటీ మెంబర్స్ కూడా వారు కూడా విశిష్టమైన సేవలు అందించారు. వారు కూడా ఐదు రోజుల పాటు నిర్వీర్యంగా పగలు రాత్రి ఇక్కడ కష్టపడి పనిచేయడం, తర్వాత భక్తులకు సదుపాయాలు కల్పించడంలో వారు కూడా దగ్గరుండి సేవ చేసుకున్న సేవ చేసుకున్నారు కా చేశారు. వారికి కూడా దేవస్థానం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఈ యొక్క శివరాత్రి ఉత్సవంలో పాలు పంచుకున్న భక్తులకి, ఇక్కడ దర్శనాలు చేసుకొని వెళ్ళిన భక్తులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాం. Thank you very much.